రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము అపోస్తులుడైనటువంటి పౌలు తిమోతికి వ్రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 16వ వచనము. నిరాక్షేపంగా దైవభక్తిని గూర్చిన మర్మము గొప్పదై ఉన్నది. ఆయన సశరీరుడుగా ప్రత్యక్షుడయ్యెను, ఆత్మ విషయమున నీతిపరుడని తీర్పు నొందెను, దేవదూతలకు కనబడెను, రక్షకుడని జనములలో ప్రకటింపబడెను, లోకమందు నమ్మబడెను, ఆరోహణుడై తేజోమయుడయ్యెను. ప్రియులారా, ఈ వాక్య ధ్యానం మనం పరిశీలించినట్లయితే యేసు ప్రభువారిని గురించి సంపూర్ణంగా చెప్తున్నటువంటి వచనం అన్నమాట. నిరాక్షేపంగా దైవభక్తిని గూర్చిన మర్మము గొప్పదై ఉన్నది. ఆయన ఎలాగొచ్చాడంట? సశరీరుడుగా ప్రత్యక్షుడయ్యాడు, శరీరంతో వచ్చాడు. ఎందుకంటే శరీరానికి మాత్రమే మరణం ఉంటుంది కాబట్టి అందుకు ఆయన మానవ శరీరంతోనే రావటం జరిగింది. మానవుని ద్వారా మరణం వచ్చింది కాబట్టి మరణాన్ని జయించటానికి ఆయన తిరిగి మరలా మానవ రూపంలోనే రావటం జరిగింది. శరీరానికి మాత్రమే మరణం ఉంటుంది కాబట్టి ఆ రీతిగా ఆయన వచ్చాడు. అదేవిధంగా ఆత్మ విషయమున నీతిపరుడని తీర్పునొందాడు. ఆయన ఆత్మలో ఏ కపటము లేదు, నిష్కల్మషుడుగా ఉన్నాడు, ఆత్మ పూర్ణుడుగా ఉన్నాడు. కాబట్టి ఆయన ఆత్మలో ఏ దోషము లేదు, ఆత్మ నిరంతరము జీవిస్తూ ఉంటుంది. కాబట్టి ఆయన ఆత్మ విషయంలో నీతిమంతుడుగా తీర్పు పొందాడు. అదేవిధంగా దేవదూతలకు కనబడ్డాడు, రక్షకుడని జనములలో ప్రకటింపబడ్డాడు. దేవదూతలు వచ్చి ఆయనకు పరిచర్య చేయటం మనం చూస్తున్నాము. మరి ఆయన రక్షకుడు అనేటువంటి సత్యాన్ని అనేకులు గ్రహించడం కూడా మనం చూస్తున్నాం. జనములలో ఆయనను గూర్చినటువంటి సువార్త ప్రకటింపబడటము, ఆ సువార్త ద్వారా అనేకులు రక్షింపబడటం కూడా మనం చూడవచ్చు. మరి లోకమందు నమ్మబడెను, ఆరోహణుడై తేజోమయుడయ్యెను. అది వచ్చాడు, జనులను రక్షించాడు. జనుల యొక్క పాపముల నిమిత్తము ఆయన శిలువ మరణము నొందాడు. అయితే మరణము ఆయనను బంధించి ఉంచుట అసాధ్యము కాబట్టి ఆ మరణ వేదనలను ఆయన జయించి, నీవు నేను కూడా తరువాత ఆ మరణ వేదనలు ఆయన ఇచ్చే పునరుద్ధాన శక్తి ద్వారా జయించగలము అనేటువంటి నమ్మకాన్ని, నిరీక్షణను, విశ్వాసాన్ని మనకు కలుగజేసి ఆయన ఆరోహణుడయ్యాడు. ఇది లోకంలో నమ్మిన వారు ధన్యులు, వారు ఆయన యొక్క రాజ్యాన్ని స్వతంత్రించుకుంటారు. ఆ రాజ్యంలో వారి కూడా పాలిభాగస్తులై నిరంతరము ఆయనతో పాటు ఏలుచూనే ఉంటారు. ఇది గొప్ప మర్మము. కాబట్టి ఇలాంటి దానిని దేవుడు మనకు అనుగ్రహించటానికే తన కుమారుడైన యేసుక్రీస్తు వారిని ఈ లోకంలోనికి పంపించటం అనేది జరిగింది. మరి ఇంత గొప్ప మర్మాన్ని మనము విస్మరించకూడదు, మనము తెలుసుకోవాలి. తెలుసుకున్న మనము మన యొద్దనే దానిని దాచుకొని ఉంచుకోకూడదు. అనేకులకు దానిని వివరించినప్పుడు, ప్రకటించినప్పుడు వారు కూడా సత్యాన్ని తెలుసుకొని మనలాగున రక్షణ మార్గంలో నడుచుకున్నప్పుడు దేవుడు మన యందు ఆనందిస్తాడు. నీవు మాత్రమే కాదు, స్వార్థము లేకుండా ప్రేమతో నీ సహోదరులను కూడా నీవు రక్షించటానికి ఈ నా సువార్తను నీవు ప్రకటించావు, నన్ను గూర్చిన మర్మాన్ని సత్యాన్ని తెలియజేశావు అని దేవుడు నీ యందు నా యందు కూడా ఆనందిస్తాడు. కాబట్టి మనము ప్రదర్శించే దైవభక్తి నిరాక్షేపముగా ఉండాలి. ఆ దైవభక్తి ప్రతి మర్మాన్ని తెలియజెప్పేదిగా ఉండాలి. అప్పుడు ప్రతి ఒక్కరిని మనము విడిపించటానికి ఆయన ఎలాగ వచ్చాడో, ఆయన ఆత్మలో ఎలాగున్నాడో, ఆయన రక్షణ ఎలాంటిదో, ఆయన యందు నమ్మకం విశ్వాసం ఉంచితే ఎట్లాగా మనకు కార్యాలు జరుగుతాయో, అలాగే ఆయన మరణంలో బంధింపబడి ఉండకుండా మరణాన్ని జయించి ఆరోహణమయ్యి చెరను చెరగా పట్టుకొని పోయి మనకు ఈవులను అనగా ఆశీర్వాదాలను శిలువ ద్వారా ఎలాగ అనుగ్రహించాడో దీనిని తెలియజెప్పితే చాలు, అనేకుల హృదయంతో పరిశుద్ధాత్ముడు మాట్లాడుతాడు. వారందరికీ కూడా ఆయన సత్యాన్ని తెలియజేసి వారందరినీ సర్వసత్యంలోనికి నడిపించి రక్షిస్తాడు. కాబట్టి తెలియపరచుట మన పని, కార్యము చేయుట పరిశుద్ధాత్మ పని. మరి రెండు పనులు మనము చేసి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామములో ఆయన యొక్క శక్తిని, ఆయన ఉన్నతత్వాన్ని మనమందరము కూడా లోకానికి తెలియపరుద్దాము. ఆ శక్తి సామర్థ్యాలు మనకి దేవుడు అనుగ్రహించునుగాక. ప్రార్థించుకుందాం. సర్వోన్నతుడు సర్వశక్తిమంతుడు అయిన ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వందనాలు చెల్లించుకొంచున్నాం. ఇప్పటి వరకు నీ కృపతో భద్రపరిచి ఆశీర్వదించిన విధానం అంతటిని బట్టి వందనాలు. ఇదిగో అద్భుతమైనటువంటి రీతిలో నీవిచ్చిన వాక్యమును బట్టి వందనాలు. మరి ఒక నూతన దినమును మా జీవితాల్లో ఇచ్చిన విధానమును బట్టి మీకే స్తోత్రాలు చెల్లించుకొంచున్నాం. సహాయం దయచేయండి, ఇదిగో ఆశీర్వదించండి. మరి నిన్ను గూర్చినటువంటి మర్మం ఎంతో గొప్పది. నీవు శరీరంతో వచ్చావు, శరీరానికే మరణం ఉంటుంది, ఆత్మకు మరణం లేదు. నీ ఆత్మలో కపటం అనేదే లేదయ్యా. మరి అలాంటి కపటం లేని నిష్కల్మషమైన ఆత్మ మేము కూడా పొందుకోవాలని ఆత్మను శుద్ధీకరిస్తూ ఉన్నావు. అదేవిధముగా నీ యొక్క రక్షణ సువార్త జనముల్లో ప్రకటింపబడాలి, ప్రతి ఒక్కరూ నమ్మాలి, లోకమంతా కూడా దానిని నమ్మాలి. అప్పుడు నీవెలాగైతే మరణాన్ని జయించి ఆరోహణవై తరతరములు యుగయుగములు దేవుని సన్నిధానములో పరిపాలన చేయుచున్నావు, అట్లాగే మేమందరము నిన్ను నమ్మి ఉన్నందులకు ఆ మరణాన్ని జయించి అలాంటి పరిపాలనలో పాలిభాగస్తులమై నీ ఆశీర్వాదం పొందుకునే కృప ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించి ఆశీర్వదించవలసిందిగా నజరేయుడైన యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి పొందుకొంచున్నాం ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.